హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ పేరు అబ్బాయి పెళ్లి. ఈ కథని రచించిన వారు సింహప్రసాద్ గారు. ఈ కథలోకి వెళ్ళబోయే ముందు మీరు కనుక ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? మా అబ్బాయికి బ్యాంక్లో ఉద్యోగం వచ్చింది. ఆఫీస్ కొలీగ్స్కి స్వీట్స్ ఇస్తూ చెప్పాను. అంతా అభినందనలతో ముంచెత్తారు. పుత్రోత్సాహం నన్ను నేల మీద నిలబడనివ్వటం లేదు. ఇక రేపట్నుంచి ఆడపిల్లల తల్లిదండ్రులు మన రామారావింటి ముందు క్యూ కడతారు. మా ఆఫీసర్ మాటలకి వంతపాడారంతా. 10 లకారాలు కట్నం వచ్చి తీరుతుందని ఏకగ్రీవంగా తీర్మానించేశారు కూడా. నా భుజాలు 3 అంగుళాలు పెరిగిన మాట యథార్థమే. ఇంటికి వెళ్తూనే కొలీగ్స్ మాటల్ని తూచా తప్పకుండా రమకి చెప్పాను. పొంగిపోయింది. అవన్నీ తిరిగి కొడుక్కి చెప్పింది. భూదేవంత అరుగు మీద ఆకాశమంత పందిరేసి నీ పెళ్లి జరిపిస్తాంరా. కుందనపు బొమ్మలాంటి కోడలు లక్షలతో లక్ష్మీదేవిలా ఇంట్లో అడుగు పెడుతుంది చూడు అంటూ వాడి బుగ్గలు పుణికింది. అప్పుడే నాకు పెళ్ళెందుకు మమ్మీ? 2 ఏళ్లు ఫ్రీబర్డ్గా ఉండని అన్నాడు వరుణ్ ముసిముసి నవ్వుతూనే. మాకు మా సరదాలుండవేంట్రా? రంగరంగ వైభవంగా నీ పెళ్లి చెయ్యాలి. మేము మనవలు ఆటపాటలతో మురిసిపోవాలి. స్టాప్ స్టాప్, మీకెలా బావుంటే అలా చెయ్యండి. సాయంత్రమే ప్రయాణం కదా, ఫ్రెండ్స్ని కలిసేసొస్తానంటూ వెళ్ళాడు. వరుణ్ హుందాగా నడుస్తూ బయటికెళ్తుంటే మన అబ్బాయి బంగారమండి, కోటికొకరుంటారనుకోండి అంది రమ. నా కొడుకోయ్ కాలరెగరేసి అన్నాను. వీడికి తగ్గ కోడలొస్తుంది చూడు. మీరసలే భోళాభోళీ మనిషి, ఇట్టే బుట్టలో పడిపోతారు. ఎవరైనా సంబంధం తెస్తే తొందరపడి తలూపొద్దు. లౌక్యంగా వ్యవహరించి ఎక్కువ కట్నం రాబట్టాలి. ఎక్కువే వస్తుందే. ఒక్కడే కొడుకు, 50 లక్షల పైన ఆస్తుంది, బ్యాంకు ఉద్యోగం, ఇంతకంటే ఏమిటే? వీణ్ణి చేసుకునే అమ్మాయి బంగారపు పూలతో పూజ చేసి ఉంటుంది. బంగారం అంటే గుర్తొచ్చింది. నాకు మా నాన్న 10 కాసుల బంగారం పెట్టాడని 10కి 15కి ఒప్పుకుంటే కాదు, 25 కాసులకి తగ్గకుండా బంగారం పెట్టమందాం. చూస్తుంటే అత్తగారి కట్నం కూడా అడిగేటట్టున్నావే నవ్వాను. మీరేం వేళాకోళం ఆడక్కర్లేదు. కట్నంలో 10% ఆడపడుచు కట్నం, ఇంకో 10% అత్తగారి కట్నం ఇచ్చి తీరాల్సిందే.
ఆడబిడ్డలు లేరంటారేమో? అన్నదమ్ముల పిల్లలున్నారని చెప్పి తీసేసుకుందాం. ఆ డబ్బుతో చంద్రహారం కొని కోడలికి గొప్పగా పెట్టేద్దాం. ఈ ఐడియా బావుందేవ్. అమ్మాయి కూడా ఇలియానాలా సన్నగా మెరుపుతీగలాగా ఉండాలి. మీరు తొందరపడకుండా అలా నిలబడితే చాలు, నేను ముగ్గులు పెట్టేస్తా. అలాగేనే. నీ శక్తియుక్తులు నాకు తెలియనివా ఏమిటి? బంధుమిత్రులందరికీ చెప్పొద్దాం. నలుగురికీ తెలిస్తే డిమాండ్ పెరుగుతుంది. ఆలస్యం అమృతం విషం అన్నారు. ఇప్పుడే చెప్పేయండి. జీతం 12,500 అని కూడా చెప్పండి. కుళ్ళిపోతే కుళ్ళిపోనివ్వండి. వెంటనే ఫోన్ అందుకున్నాను. వరుణ్ కి బ్యాంకులో ఉద్యోగం వచ్చిందని, మర్నాడే హైదరాబాద్ వెళ్ళి జాయిన్ అవుతున్నాడని చెప్పాను. అంతా సంబరపడ్డారు. ఒకరిద్దరు మాత్రం ఏ మాత్రంలో ఉన్నారేమిటి అంటూ ఆరా తీశారు. మా ఆస్తిపాస్తులు మీకు తెలుసుగా అని దాటవేశాను. వరుణ్ రెండో నెల జీతం కూడా తీసేసుకున్నాడు. ఒక్కటంటే ఒక్క సంబంధమూ రాలేదు. కనీసం ఎంక్వైరీ కూడా లేదు. పదిమందికి మన అబ్బాయి పెళ్ళికున్నాడన్న సంగతి తెలియలేదంటావా ఏమిటి? ఇక ఉండబట్టలేక కడుపులోని ఆందోళనని కక్కేశాను. చుట్టాలందరికీ ఫోన్లు చేసి మరీ చెప్పాంగా. మరి ఆడపిల్లల పేరెంట్స్ అంతా ఏమైపోయారంటావ్? ఏమీ అవ్వరు. ఎక్కడికీ పోరు. వరసగా వచ్చేస్తారు. ఎందుకైనా మంచిది, రేపోసారి పెళ్ళిళ్ళ పేరయ్యని కలవండి. మగ పెళ్ళివాళ్ళం మనం వెళ్తే బావుండదేమోనే. మనం వెళ్ళామని తెలుస్తుందా ఏమిటి? అయినా పెళ్ళిళ్ళ పేరయ్యని ముందే హెచ్చరిద్దాంలెండి. మర్నాడు వాకబు చేసి ఓ పెళ్ళిళ్ళ పేరయ్యని కలిశాను. తిన్నగా నా దగ్గరికి రావటం మంచిదైంది. ఒకటి రెండు కాదు, ఫస్ట్ క్లాసైన సంబంధాలు నా జేబులో 50 ఉన్నాయి. మన చైర్మన్ గారి మనవరాలికి, ఎమ్మెల్యేగారి అన్న కొడుక్కి, బ్యాంక్ మేనేజర్ గారి చెల్లెలికి నేనే కదా ఫస్ట్ క్లాసైన సంబంధాలు కుదిర్చింది. మీ అబ్బాయి వివరాలు రెండు ఫోటోలతో బాటు ఇవ్వండి. గోత్రం, నక్షత్రం, పుట్టిన సమయం, పుట్టిన ఊరు అన్నీ వివరంగా రాయండి. రేపటికల్లా అమ్మాయిల ఫోటోల్తో మీ ఇంట్లో వాలిపోతాను. మీకెలాంటివి కావలిస్తే అక్షరాలా అలాంటి సంబంధం 2 రోజుల్లో తెచ్చి కుదిర్చేస్తాను. ఆయన వాక్ప్రవాహానికి అడ్డువేస్తూ అన్నాను. ముందు అమ్మాయిల ఫోటోలు తీసుకురండి. నచ్చితే మా అబ్బాయి ఫోటో ఇస్తాను. మగపెళ్ళివారి బింకం ప్రదర్శించాను. అబ్బే అలా కుదరదు. అబ్బాయిల ఫోటోలు లేకపోతే ఆ సంబంధం వంకెవ్వరూ కన్నెత్తి చూడటం లేదు. కన్ను వంకరో, కాలు వంకరో అని అనుమానిస్తున్నారు. ఛ ఛ మావాడు హీరోలా ఉంటాడు. నిజమే కానీ ఆ సంగతి వాళ్ళకి తెలియాలి కదా! తెలియాలంటే ఫోటో చూపించాలి కదా!
తలూపి రేపు తెచ్చేస్తాన్లెండి అన్నాను ముఖాన గంటు పెట్టుకుని. 1000 రూపాయలు కూడా తీసుకురండి. నా పుస్తకంలోకి పేరెక్కితే చాలు 1000 ఇవ్వాల్సిందే. పెళ్లి కుదిరాక మీ సంతోషం కొద్దీ 4,000లో 5,000లో దక్షిణిద్దురుగాని. నాలుక్కి ఐదుకి చూడకండి. లక్షలు లక్షలు తెచ్చే లక్షణమైన పిల్లని చూస్తాగా. మారు మాట్లాడలేకపోయాను. మా వాడి బయోడేటా ఆయనకిచ్చి వారం రోజులయింది. ఆదివారం ఉదయం టిఫిన్ చేస్తూ పెళ్ళిళ్ళ పేరయ్య ఆయువు లేడేమిటి అనుకుంటుంటే ఊడిపడ్డాడు. 4 ఇడ్లీలు పెట్టించింది రమ. అడిగి మరీ నెయ్యి వడ్డించుకుని తిన్నాడు. కాఫీ తాగాక భుజాన తగిలించుకున్న సంచిలోంచి కట్టలు బయటికి తీశాడు. అవన్నీ అమ్మాయిల బయోడేటా ఫారాలు, ఫోటోలును. నేను, రమ చెరో పక్కనుంచి దాడి చేశాం. ఎక్కువగా వరుణ్ కన్నా పెద్ద వయసు అమ్మాయిలే ఉన్నారు. అయినప్పటికీ అన్ని విధాలా బాగున్నవి 4 ఏరి వారి స్థితిగతుల గురించి చెప్పమన్నాం. మా ఉద్దేశం కట్నం ఎంతిస్తారో చెప్పమనే. కట్నం 5-6 లక్షల మధ్య ఉన్నారని చెప్పేసరికి నీరుగారిపోయాం. ఇంతలో మరో కట్టలో ఉన్న ఒక ఫోటో బయటికి లాగింది రమ. అమ్మాయి సినీ తారలా ఉంది. మేము అడక్కుండానే దండకం అందుకున్నాడు. అమ్మాయి ఎంఎస్సీ, స్వస్థలం రాజమండ్రి, తండ్రి సుబ్బారాయుడని పెద్ద సివిల్ కాంట్రాక్టరు, 2 మేడలున్నాయి. ఒక అమ్మాయి, ఒక అబ్బాయిను. అమ్మాయికి ఒక మేడ ఇచ్చి 20 లక్షల దాకా ఇస్తారు. ఇది మాకు బాగా నచ్చింది. కనుక్కోండి. పెదవి విరిచాడాయన. లాభం లేదు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలంది అమ్మాయి. ఇంకెక్కడ సాఫ్ట్వేరు? ఉద్యోగాలు ఊడిపోతున్నాయిగా. బ్యాంకు ఉద్యోగమే మంచిది. మీరెలాగైనా నచ్చచెప్పి కుదర్చండి. మీ కష్టం ఉంచుకోం అంటూ నా చెయ్యి గిల్లింది రమ. మీరు ప్రయత్నిస్తే అవుతుంది. మీ ప్రతిభ గురించి చాలా విన్నాంలెండి. 10,000 దాకా మీకు ముట్ట చెబుతాను. ముసుగులో గుద్దులాట ఎందుకని సూటిగా చెప్పేశాను. క్షణం ఆలోచించి అన్నాడు. ఒక్కడే కొడుకు, బ్యాంకు ఉద్యోగం, 50 లక్షల ఆస్తి. ఒప్పించేస్తాన్లెండి. ఇంతకంటే ఫస్ట్ క్లాసైన సంబంధం ఎక్కడ దొరుకుద్ది? ఇప్పుడే ఇట్నుంచిటే వెళ్ళి రాజమండ్రి బస్సెక్కేస్తాను. దారి ఖర్చులకో 500 కొట్టండి. ఏకంగా ఒక్కసారే ఇద్దాంలెండి. అమ్మమ్మ! దేని దారి దానిదే. ఒకదాంతో ఇంకోటి ముడి పెట్టకూడదు. రమ వంక చూశాను. ఇబ్బందిగా చూసింది. ముఖం ముడుచుకుని డబ్బిచ్చాను. ఈ సంబంధం కుదిరిపోయినట్టే. నిశ్చింతగా ఉండండి. మాఘంలో కానిచ్చేస్తామని చెబుతాను. అభ్యంతరం లేదు కదా? అహహ! అదేం లేదు. పెళ్లి రేపన్నా సరే మేం రెడీ. ఇలా వెళ్ళి అలా వస్తాను శుభవార్తతో. ఆయన అలా వెళ్ళాడో లేదో.
అంతదాకా ఉగ్గబెట్టుకున్న ఆనందం బయటికి తన్నుకొచ్చింది. భలే సంబంధంలే! వరుణ్ అదృష్టవంతుడు. సంబరపడిపోయాం. పెళ్లి పనులు ముచ్చటించుకుంటూ ఊహల్లో ఊరేగాం. క్షణాలు లెక్కపెడుతూ ఎదురు చూస్తుంటే రోజులు గడిచిపోయాయిగానీ పేరయ్య పత్తా లేదు. టెన్షన్ భరించలేక ఫోన్ చేశాను. అది మీకు లాభం లేదులెండి. ఫస్ట్ క్లాసయిన ఇంకో రెండున్నాయి. 2-3 రోజుల్లో మీతో డైరెక్టుగా మాట్లాడించేస్తాను. డీలా పడ్డాం. ఆ తలమాసిన పేరయ్య మీకెక్కడ దొరికాడండీ? మాయమాటలు చెప్పి ఒకటా రెండా 1500 దండుకున్నాడు. 4 రోజుల వరకు అతణ్ణి కొత్త కొత్త తిట్లతో తిడితేగానీ మా ఉక్రోషం చల్లారలేదు. ఇదివరకు పెళ్ళికెదిగిన అబ్బాయి ఉన్నాడంటే చాలు బోలెడు సంబంధాలొచ్చిపడేవి. ఇప్పుడేమయిందో ఏమిటో? అమ్మాయిలు బాగా చదువుకుంటే మాత్రం, ఉద్యోగాలు చేస్తుంటే మాత్రం మరీ ఇంతగా కాలం మారిపోయిందా? అపనమ్మకం కొరికేస్తుంటే నిరుత్సాహంగా అన్నాను. అదేమీ కాదుకానీ ఎవరైనా లేనిపోనివి కల్పించి చెప్పి మనకి సంబంధాలు రానీకుండా అడ్డుపడుతున్నారేమోనని నా అనుమానం. ఆ కోణం నుంచి జంటగా ఆలోచించాంగానీ అనుమానాస్పద వ్యక్తులూ, అంశాలూ కనిపించలేదు. పోనీ అబ్బాయి జాతకం ఎవరికైనా చూపిద్దామంటారా? మెల్లగా అంది. అవసరం లేదే. వాడు మహర్జాతకుడు. అనేశాను కానీ మనస్సు మారుమూలల్లో ఏదో పీకసాగింది. మా కుటుంబ మిత్రుడు ఓ సంబంధం తీసుకొచ్చాడు. హమ్మయ్య అనుకున్నామో లేదో అమ్మాయి చాలా బావుంటుంది. మచ్చలేని కుటుంబం కానీ కట్నం 2 లక్షలు మించి ఇవ్వలేరు అన్నాడు. అతడి మాటలు పూర్తికాకుండా రయ్యిమని లేచింది రమ. ఈ రోజుల్లో ఆ మాత్రం కట్నం ముష్టివాళ్ల పిల్లలకి ఇస్తున్నారు. మాకంత ఖర్మ పట్టలేదు. రాజాలాంటి సంబంధమే చేస్తాం. ముఖం ముడుచుకెళ్ళిపోయాడు. మరీ మొహం మీద అనేశావేంటే నొచ్చుకున్నాను. ఆ ముక్క చెవిన పడేసరికి ఒళ్ళు మండిపోయింది. అయినా అదీ ఓ సంబంధమేనా? మన ఆస్తి అంతస్తు, అబ్బాయి ఉద్యోగం చూసుకోవద్దూ? తగుదునమ్మా అంటూ లింగూలిటుకూ సంబంధాన్ని తీసుకొచ్చేయడమేనా? రమ మాటల్లో సత్యం ఉంది. మరీ తర్కించలేదు. క్విక్ మ్యారేజెస్ సంస్థ ద్వారా తన కూతురు పెళ్లి నిశ్చయమైందని చెప్పాడు కొలీగ్ చక్రధర్. వివరాలు కనుక్కున్నాను. ఓ ఆదివారం క్విక్ మ్యారేజెస్ వారి ఆఫీసుకి వెళ్ళాం. అబ్బో చాలా బావుంది. కార్పొరేట్ ఆఫీసులా ఉంది. వధూవరుల తల్లిదండ్రులంతా ఆల్బమ్లు తిరగేస్తున్నారు. మరికొందరు కంప్యూటర్లో వధూవరుల వివరాలు పరిశీలిస్తున్నారు.
ముందే ఇక్కడికి రావలసిందే. చాలా తప్పు చేశాం. మనవాడి పెళ్ళి ఈవేళే కుదిరినా కుదరొచ్చు చూడు అక్కడి వాతావరణం చూసి అన్నాను. సంబంధిత ఇన్ చార్జ్ మేడమ్ దగ్గరికెళ్ళాం. క్విక్ మ్యారేజెస్ మీకు welcome చెబుతోంది. క్విక్ గా అన్నీ చెయ్యడం మా స్పెషాలిటీ. అబ్బాయి కోసం వచ్చారా? అమ్మాయి కోసం వచ్చారా? రివాల్వింగ్ చైర్లో తిరుగుతూ అడిగిందావిడ. మా అబ్బాయి కోసం అమ్మాయి. అమ్మాయా? చాలా ప్రాబ్లం. అమ్మాయిలు లేరసలు. మా దగ్గర 2000 మ్యాచెస్ ఉన్నాయి. అందులో బ్రైడ్ వి 600. అయినా క్విక్ మ్యారేజెస్ కొచ్చారుగా, నో వర్రీ. క్విక్ గా చూసేస్తాం. ఫీజు 3000, కమీషన్ 2%. ఉలిక్కిపడి ముఖాముఖాలు చూసుకున్నాం. డౌరీ మీద 2% అన్నమాట. రాష్ట్రంలోనే కాదు ఇండియాలో, ఫారిన్లో కూడా గాలించి ఇప్పటికిప్పుడు 30-40 మ్యాచెస్ చూపించేస్తాం. అంత క్విక్. No waiting. మీ డేటా, అబ్బాయి జాతక చక్రం, హెపటైటిస్ బి పాజిటివ్ టెస్ట్ రిపోర్టులు, HIV ఇవ్వండి. అవెందుకండీ? కీచు గొంతుతో అన్నాను. అబ్బాయి మంచివాడని, మంచి భవిష్యత్తు ఇవ్వగలవాడని గ్యారంటీ ఇవ్వొద్దూ? మారు మాట్లాడకుండా డబ్బు కట్టి వివరాలిచ్చాము. మమ్మల్నో గదిలోకి తీసుకెళ్ళి కంప్యూటర్ ముందు కూర్చోబెట్టారు. వధువు వయసు, ఎత్తు, చదువు రేంజు ఏమిటి? ఆ వివరాలు చెప్పి కట్నం బాగా వచ్చేది చూడండి అన్నాను. ష్! కట్నం నిషేధం. పబ్లిగ్గా మాట్లాడకూడదు. ప్రాపర్టీ వివరాలు చూపిస్తాను. దాన్ని బట్టి డిసైడ్ చేసుకోండి. క్షణాల్లో 50 సంబంధాల వివరాలు ఫోటోలతో సహా స్క్రీన్ మీద ప్రత్యక్షమయ్యాయి. అన్ని విధాలా బావున్నవి ఓ 10 సెలెక్ట్ చేశాం. మీరు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని వారికి తెలియజేస్తాం. వారిని మీ బయోడేటా చూడమంటాం. వారి నుంచి రెస్పాన్స్ రాగానే మీకు తెలియజేస్తాం. ఈలోగా మేడమ్ చెప్పిన సర్టిఫికెట్లు తెచ్చివ్వండి. బయటకొచ్చాం. అందరికన్నా విజయవాడ అమ్మాయి ఫస్ట్. భీమవరం అమ్మాయి సెకండు. హైదరాబాదుది బాగానే ఉన్నా వద్దులెండి. అక్కడ అమ్మాయిలు మరీ ఫాస్ట్ గా ఉంటారు రమ ఉత్సాహంగా చెప్పుకుపోతోంది. వారం వారం క్విక్ మ్యారేజెస్ కి వెళ్ళి వస్తున్నాం. రెస్పాన్స్ తెలుసుకుంటూ కొత్త సంబంధాలు తిరగేస్తున్నాం. రెస్పాన్స్ పెద్దగా లేదు. అధైర్యపడకుండా దగ్గరుండి మరీ ఫోన్లు చేయించాం. అబ్బాయి వివరాలు ఇంకా చూడ్లేదన్నారొకరు. అబ్బాయి హైటు అమ్మాయి కన్నా 2 అంగుళాలే ఎక్కువ గనుక సారీ అన్నారింకొకరు. ఒక్కడే అబ్బాయి గనుక పేరెంట్స్ బాధ్యత అంతా అతడి మీదే ఉంటుందన్నారింకొకరు.
ముగ్గుర్నుంచీ జవాబే రాలేదు. పోనీ యావరేజ్గా వున్న హైదరాబాద్ సంబంధమైనా ఓకే అయితే బావుండ్నని ఆశగా అడిగాం. అమ్మాయిని చూడ్డానికి హైదరాబాద్ రమ్మన్నారు. మిగతా విషయాలు ముఖాముఖి మాట్లాడుకుందాం అన్నారు. ప్రాపర్టీ వివరాలు చూసి లెక్కేసుకున్నాం. 7-8 లక్షల వరకు రావొచ్చనిపించింది. ఉన్నంతలో ఫరవాలేదులే సర్ది చెప్పుకుని హైదరాబాద్ వెళ్ళాం. ముగ్గురం వెళ్ళకూడదని సిటీలో ఉంటున్న ఓ ఫ్రెండ్ని కూడా తీసుకువెళ్ళాం. మామూలుగా పెళ్లి చూపులు చేసే హడావిడి చేయలేదు. ఇంటికి బంధువులొస్తే ఆహ్వానించినట్టు ఆహ్వానించారు. బజారుకెళ్తున్నట్టుగా తయారై వచ్చి మాకెదురుగా కూర్చుంది అమ్మాయి. ఓ మోస్తరుగా ఉంది. లోపలికెళ్ళి మాట్లాడుకోమన్నారు. అక్కర్లేదన్నాడు మా అబ్బాయి. మా అమ్మాయి మాట్లాడుతుందిట. మా మొహాలు పాలిపోయాయి. ఆ అబ్బాయి ఖిన్నుడై లోపలికెళ్ళాడు. 10 నిమిషాలయ్యాక వచ్చాడు. నాకు ఓకే మమ్మీ అన్నాడు రమతో. వెళ్తామని బయటికొచ్చాం. అమ్మాయి తండ్రి మా వెనకే వచ్చాడు. వెంటనే సంబంధం ఓకే అని చెప్పేస్తే బాగుండదని మెల్లగా అన్నాను. ఇంటికెళ్ళాక ఉత్తరం కాదులెండి ఫోన్ చేస్తాం. అవసరం లేదు. మీ అబ్బాయి మా అమ్మాయికి నచ్చలేదు. ఏ? మీ అబ్బాయివి కూతుకు మెడలని మానేద్దాం. మా గుండెల మీదికి కుంపటి ఎక్కింది. కథ సమాప్తం.